చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏమైనా ఉంటుందా? ఆ ఏమీ ఉండదు. ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా కొన్ని కొన్ని నిజాలు వెలుగులోకి వస్తుండడంతో అవాక్ కాక తప్పదు. ఇటీవల పవన్ కళ్యాణ్ నిన్న జరిగిన ఓ మీటింగ్లో మాట్లాడిన మాటలను చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. పొత్తులు ఆయన కావాల్సుకుని ఆయన ఇష్టంగా పొత్తులకు పోయినట్టుగా కనబడడం లేదు. కావాలని ఎవరో ఒత్తిడి వల్ల పొత్తులకు అంగీకరించినట్టుగా తెలుస్తుంది. పెద్ద మనసుతో వెళ్ళి మనల్ని మనమే చిన్న చేసుకున్నామన్న ఒక మాటతో అర్థం క్లియర్గా అర్థమవుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో భవిష్యత్తు జనసేన కాకపోతే ఇంకెవరు అన్న పవన్, మరి ఈ పాయింట్ తెలిసిన నువ్వు పొత్తులకు పోయి ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటే ఏ రకంగా రాష్ట్రాన్ని శాసిస్తావు అని అనుకుంటున్నావు అంటూ ఇప్పుడు ప్రజానికం ప్రశ్నిస్తుంది. నాతో పనిచేసే వాళ్ళు కాఫీ ఇచ్చి ఎమ్మెల్యే అయిపోదామని ఆశపడ్డ వాళ్ళు, అసలు నీతో పనిచేసే వాళ్ళు కాఫీయా టీలా పక్కన పెడితే నువ్వు ఎమ్మెల్యే కాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఆలోచన చేసుకోవాలి. గడిచిన ఇన్నేళ్లుగా రెండు వేల పద్నాలుగులో పార్టీ పెడితే రెండు వేల ఇరవై నాలుగు దాకా నువ్వు పొడిచిందేంటి? సాధారణంగా ఒక రాజకీయ పార్టీ గడిచిన పదేళ్లలో చాలా ముందుకు వెళ్తుంది, చాలా వేగంగా అడుగులు వేస్తుంది. కానీ ఈ పదేళ్ళు అయినప్పటికీ కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులు లేరు, పోటీ చేసే ధైర్యం లేదు, గవర్నమెంట్ స్థాపించాలి, గవర్నమెంట్ నాదే అన్న ఒక కాన్ఫిడెన్స్ నీలో లేకపోవడం వల్ల ప్రజలు ఈరోజు నిన్ను రివర్స్లో తిట్టడం జరుగుతుంది. జనసేన పార్టీ ఆవిర్భవించి ఇన్ని రోజులు అయినప్పటికీ ఇప్పటిదాకా పవన్కు కాన్ఫిడెన్స్ లేక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు పొత్తులోకి వెళ్ళి వాళ్ళు వీళ్ళు గెలిస్తేనే రాష్ట్రం ఎలా చెప్పగలుగుతావు? ఎవడో గెలిస్తే ఏదో చేయగలుగుతారని నువ్వు నువ్వే అనుకోలేనప్పుడు, ఇది చేస్తే బాగుంటుందని అనుకోలేనప్పుడు పక్క వాళ్ళ వైపు నువ్వు ఎలా వేలు పెట్టి చెప్తావు? చంద్రబాబు వస్తేనో మోదీ వస్తేనో బాగుంటుంది, రాష్ట్రం బాగుపడుతుందని ఎలా అంటావు? చంద్రబాబు గడిచిన పద్నాలుగేళ్ళు ఆయనే సీఎంగా ఉన్నారు, మరి అప్పుడు ఎందుకు బాగాలేదు? మరి ఇప్పుడు ఆయన ఇప్పుడిప్పటికే ఆయన ఏజ్ అయిపోయినాక మంచి మంచి ఏజ్లో ఉన్నప్పుడే చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఆయన పొడిచిందేం లేదు. ఆయన పేరు చెప్తే ఒక పథకం కానీ ఒక క్రెడిబిలిటీ ఉన్న ఒక పేరు కానీ ఏది కూడా ప్రజానికం ముందు కనిపించడం లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్పడం లేదు కదా. మరి ఇప్పుడు ఏజ్లో ఉన్నప్పుడే చంద్రబాబు నా పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నప్పుడే ఏం చేసిండో చెప్పలేని స్థాయిలో వాళ్ళు, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలిస్తే అది కూడా ఈ వయసు పైబడిన తర్వాత ఇప్పుడు ఆయన ఏం చేయబోతాడు? ఇవి పవన్ అసలు క్లారిటీ లేని అంశాలు. పొత్తులు లేదు, జిత్తులు లేదు, కేవలం ప్యాకేజీకే కొమ్ముగాసావు, ప్యాకేజీకే తల వంచావని కొందరు విమర్శిస్తుంటే పవన్కు వాస్తవానికి తలకాయ లేదని, ఎందుకు రాజకీయాల్లో ఉన్నాడో ఎందెందో మాట్లాడతాడు, ఎందెందో చెగువేరా అంటాడు, ఓసారి ఇంకో వ్యక్తి అంటాడు, రాసుకొచ్చిన స్క్రిప్ట్ బ్రహ్మాండంగా విడుదల చేస్తాడు. కానీ తన ఆలోచన ఏంటి, ప్రజలలో దగ్గరకు కావాలి అంటే ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా నేను ఆలోచించాను, నియోజకవర్గం ఆలోచించలే అంటున్నావు. దీన్ని బట్టే నువ్వెంత తెలివి తక్కువ దద్దమ్మనో ఇక్కడే అర్థమవుతుంది అంటున్నారు చాలామంది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అంటే అసలు రాష్ట్రం మొత్తం క్రేజ్ ఉండడం కాదు, మొదట ఒక నియోజకవర్గం మొత్తం మనం క్లీన్ స్వీప్ చేసే దిశగా మన అడుగులు ఉండాలి. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్కు ఒక పర్ఫెక్ట్ నియోజకవర్గం లేదు. ఈ నియోజకవర్గంలో పవన్ నిలబడితే డ్యామ్ షూర్గా గెలుస్తాడన్నట్టుగా తయారు చేసుకోలేకపోయాడు. మరి చిన్న నియోజకవర్గాన్ని తన వైపు తిప్పుకోలేని ఈ వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా ఫలాలు తెచ్చి రాష్ట్రాన్ని ఎలా ముందుకు నడిపిస్తాడు? సరే, రాష్ట్రాన్ని ఈయన నడిపించే స్థాయి ఈయనకు లేదని ఆయనే చెప్తున్నాడు. మరి చంద్రబాబు ఇంకెవడో ఇంకెవడో చేస్తాడని ఈయనకి ఎట్లా తెలుసు? ఈయనకి ఎట్లా అవగాహన ఉంది? ఈయన పార్టీ గెలిపించుకునేకే ఆయనకైనా గెలిపించుకోనికే ఆయనకు అవగాహన లేదు. పదేళ్ల నుంచి ముఖ్య ఎమ్మెల్యేగా గెలవలేదు. ఇప్పటికి కూడా ఆయన ఇంకో స్థాయిలో నిలబడేందుకు ధైర్యం లేక ఓ రోజు ఎంపీ అంటాడు, ఓ రోజు పిఠాపురం అంటాడు. ఇప్పటికీ ఇంకొక పదిహేను ఇంకొక ఇరవై రోజులైతే ఎన్నికలు వచ్చేస్తున్నాయి. షెడ్యూల్ రేపో మాపో ఈరోజు షెడ్యూల్ కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదల అవుతుంది. మరి ఇన్ని జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికీ పవన్ కళ్యాణ్కు ఆ విషయాల్లోనే అసలు క్లారిటీ లేనప్పుడు ఇంకే మాదిరి పవన్కు ఈ అన్ని విషయాల్లో క్లారిటీ ఉంటుందని జన సైనికులు అంటున్నారు. నిన్న చెప్పిన మీటింగ్లో పవన్ డైలాగ్ చెప్పడం, వీళ్ళు ఒర్రడం, ఇలా ఒర్రే పవన్ కళ్యాణ్ని ఇది దాకా తీసుకొచ్చారు. ఇలా ఎంకరేజ్ చేస్తే నాశనం చేస్తున్నారు జన సైనికులు. ప్రశ్నించాలి, ఎక్కడికక్కడ నిలదీయాలి. ఇది తప్పు అని చెప్తేనే పవన్కు తెలుస్తుంది. ఎందుకంటే పవన్ చాలా తెలివైన వ్యక్తి అని అందరూ అనుకుంటున్నారు. కానీ పవన్ ఎంతటి స్థాయిలో స్టూప్ లెవెల్లో ఉన్నాడు అనేది మొన్న ఆయన చెప్పిన మాటలు ఒక్కసారి బేరేజ్ వేసుకుంటే అర్థమవుతుంది. ఒకటేంటంటే, నేను నియోజకవర్గం మొత్తం చూసాను, నేను నాకు నీ నాకు ఎమ్మెల్యేగా అసలు ఒక నియోజకవర్గం అనేది తెలియదు. నాకు రాష్ట్ర వ్యాప్తంగా, నాకు దేశం ముఖ్యం, నాకు ప్రపంచం ముఖ్యం. ఈ చెత్త డైలాగులు తప్ప మరొకటి రావు పవన్. ఫస్ట్ నియోజకవర్గం సెట్ చేసుకోండి ఇడియట్. ఫస్ట్ నియోజకవర్గం నీ వైపు తిప్పుకోండి. ఆ నియోజకవర్గం ప్రజలు జై కోరుతున్నప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు పెంచుకోవాలి. కానీ అసలు నీకు నియోజకవర్గం లేదు, ఎమ్మెల్యేగా ఆశ లేదు, ఎంపీగా పోటీ లేదు, ఎక్కడ నిలబడతావో తెలియదు, ఎందుకు నిలబడతావో తెలియదు, ఏ నియోజకవర్గానికి పోయినా వద్దు అంటున్నారు ప్రజలు. ఇక నువ్వు ఎంతకాలం పదేళ్ల నుంచి నువ్వు ఏం చేస్తావు, ఏం పీకావు, ఆలోచన చేయాలి ప్రజలారా. ఇలాంటి వ్యక్తులకు మనం గనక అవకాశం ఇస్తే మన నెత్తిన పెద్ద రాయి పెట్టి గట్టిగా కొట్టుకున్నట్టే అవుతుంది తప్ప మరొకటి కాదు.